శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనం.
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి.
ధీనామవిత్రియవత్.
శ్రీ మహాసరస్వత్యై నమః.
ఆగ్నే వర్చో విహవేష్వస్తు వయం తేంధ మమ దేవాని హవే సంతు సర్వరింద్ర.
సోమరాజన్
అగ్నిర్మన్యుం ప్రతిమదం పురస్తాదబ్ధో గోపాః పరిపాహి నస్త్వం.
ప్రత్యంజో యంత నిగుతః పునస్తే వైశాంచిత్
యదిస్పతిర్దేవగం సవితారమభిమాతిషాహం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
శివో నామ రూప
వ్రజామి శరణం హరి
సర్వదా సర్వమంగళాభ్యాం నమః.
ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతో కృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు
భూమిజాతాः ఏతే భూమిభారకాः.
శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణువే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే
వ్యావహారిక చాంద్రమానేన
ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం. వాళ్ళు కూడా నమస్కారం చేసుకొని మీ గోత్రాలు పేర్లు మనస్సులో చెప్పుకోండి.
స్థైర్య స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదేన సకల గ్రహబాధ నివృత్త్యర్థం శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత గ్రహబాధలను తొలగి రోజున చక్కగా అంగరంగ వైభవోపేతంగా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణానికి మనం సంకల్పం చేసుకున్నాం. ఆ కళ్యాణంలో ముందుగా వినాయకుడి పూజ, తర్వాత పుణ్యాహవాచనం అనేటటువంటి కార్యక్రమం జరుగుతాయి. అసలు సుబ్రహ్మణ్య కళ్యాణం వల్ల ఏంటి ప్రయోజనం, అసలు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం వల్ల మనకి ఏంటి ప్రయోజనం అనేటటువంటిది మనం కళ్యాణం కొనసాగించు.
పవిత్రే పరిహిష్యతే.
యజ్ఞేషు వర్ధతే.
హరః.
సతీరివ మాతరః.
అరంగమామవో యస్య క్షయాయ జిన్వధ.
ఆపో జనయథాచరః.
గణాధిపతయే నమః.
శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అభివస్త్రాసనసగాన్యర్షాభిధేనో సుదుఘాః పూజమానః.
అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యశ్వాన్నసినో దేవసోమా.
మహాగణాధిపతయే నమః.
వస్త్రార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్.
ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
శ్రీమన్మహాగణా
దానాంతామిహోపక్వయే శ్రియం.
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
శ్రీగంధాన్ ధారయామి.
ఆజనేతే పరాజనే దూర్వారోహంతు పుష్పిణీః.
రాస్య పుండరీకాన్ సముద్రస్య గృహా ఇమే.
మహాగణాధిపతయే నమః.
అలంకరణార్థం పుష్పాన్ని సమర్పయామి.
అథ పుష్పైః పూజయామి. ఓం గణపతయే నమః.
ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః. సర్వకార్యేషు సర్వదా అన్యథా శరణం నాస్తి. పూజరేణ సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. న్యూనాతిరిక్తం శ్రమం సుగుణా భవంతు. పుష్కేవేంద్రజే ప్రతిష్టతి మహాగణాధిపతి దేవతా.
ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత శాంతి కళ్యాణ మహోత్సవ కర్మణి స్థలదేహ శరీర వస్తు ద్రవ్య ఆత్మోపకరణ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ సర్వతత్వాత్మనే వరుణవాస్తు బ్రహ్మాండ దేవతాభ్యో నమః. సర్వోపచార పూజా నమస్కారాన్ పరికల్పయామి. ఓం అర్చత ప్రార్థిత ప్రజమేధాసో అర్చత భవతి జాయమానోన్హాంకేతుర్షసామేత్యగ్రే.
భాగం దేవే తుష్టిరస్తు వృద్ధిరస్తు
వృద్ధిరస్తు అవిఘ్నవస్తు.
మెట్ల మీద కూర్చోకూడదు.
ఓం తేన దేవాః పవిత్రేణ ఆత్మానం పునః తేన సహస్రధారేణ పావమాన్యః పరంతవ ప్రాజాపత్యం పవిత్రం
సుమోజ్ఞావగో హిర్మయో తేన బ్రహ్మవిదో వయం
ప్రక్షాళ్య ఆచమ్య అనుభవమితి శాకునాది
తద్విషభ్యో దిశామ్యహం
అనుహూతం పరిహూతకం శకునే నిర్మిత శాకునం.
మృగస్య శృతమక్షయా తద్విషభ్యో దిశామ్యహం.
ఇప్పటి వరకు కళ్యాణం ప్రారంభమయ్యే ముందుగా శకున మంత్రాలు అంటారు. అంటే మామూలుగా మనం ఇంట్లో నుండి బయలుదేరుతున్నప్పుడు దుశ్శకునాలు, అటువంటి దుశ్శకునాలన్నీ కూడా పరిహారం అవ్వాలి అని శకున మంత్రాలు అని ఉంటాయి. ఆ శకున మంత్రాల్ని చదివారు. ఇప్పుడు స్వాప్పు ఈ సృష్టిలో జీవించినటువంటి ప్రతి ఒక్క అనుకుంటున్నావా, నీ ఆయుష్ పెరిగే మార్గం నేను చెప్పగలను, కానీ నీవు చిరకాలం జీవించేటటువంటిది మాత్రం నేను చెప్పలేను. ఆ వరాన్ని ఇవ్వను, ఇవ్వకూడదు. నువ్వు అలా ఆ పోస్టును వదిలేసి వేరే దాంట్లోకి వెళ్ళిపోవాల్సిందే. అంటే ఎవరికైనా అది తథ్యం. అంటే తారకాసురుడు ఆలోచిస్తాడు, మరణం అనేటటువంటిది కార్యం అంటున్నాడు కాబట్టి అసలు మరణం లేకుండా ఉండేటటువంటి ఒక చిక్కు వేసి నేను ఒక వరాన్ని కోరుకుంటాను అని అనుకున్నాడు. అనుకొని బ్రహ్మగారితో చెప్తాడు, చేత నాకు మరణం సంభవించాలి అంటే స్వయంగా శివ తేజస్సుతో ఉద్భవించినటువంటి పిల్లవాడు మాత్రమే నన్ను చంపగలడు అని వరం కోరుకుంటాడు. అక్కడికి బ్రహ్మగారు తథాస్తు అని వరాన్ని అనుగ్రహించి అక్కడ నుండి ఆయన వెళ్ళిపోతాడు. ఇంకా తారకాసురుడి యొక్క ఆలోచన ఏంటి? దేవతలు స్వయంగా సంతానాన్ని పొందరు, దేవతలకి సంతానం కలగదు. ఇప్పుడు మనం శివుడికి వినాయకుడు కొడుకు. ఎలా పుట్టాడు వినాయకుడు? మీ అందరికీ తెలుసు. వినాయకుడు వ్రతాన్ని చేస్తూ ఉంటారు. వినాయక చతుర్థి రోజున వ్రతాన్ని చేస్తారు కదా. ఎలా ఆవిర్భవించాడు వినాయకుడు అంటే పార్వతీదేవి తన శరీరం మీద ఉండేటటువంటి పసుపుని ముద్దగా చేస్తే వినాయకుడు పుట్టాడు. కాబట్టి వినాయకుడు కూడా స్వయంగా గర్భస్థుడై పుట్టలేదు. దేవతలు ఎవ్వరికీ కూడా గర్భం దాల్చి సంతానాన్ని పొందరు.
కాబట్టి ఆ ఉద్దేశంతోనే తారకాసురుడు వరాన్ని కోరుకున్నాడు. శివుడి యొక్క తేజస్సు కదిలి ఆ తేజస్సు ద్వారా ఒక కుమారుడు పుడితే ఆ కుమారుడు మాత్రమే నన్ను చంపగలడు అని చెప్పి తారకాసురుడు వరం కోరుకుంటాడు. బ్రహ్మవరాన్ని అనుగ్రహించేస్తాడు. ఇక తారకాసురుడు ఇక నాకు మరణం లేదులే, శివుడి తేజస్సు ఎప్పుడు కదలాలి, శివుడు ఎప్పుడు సంతానాన్ని కనాలి, వాడు ఎప్పుడు వచ్చి నన్ను సంహరించాలి, ఇదంతా అయ్యేటటువంటి పని కాదు అని చెప్పి భావించి లోకాలన్నింటినీ నాశనం చేయడం మొదలు పెడతాడు. దేవతల మీద యుద్ధానికి వెళ్తాడు. ప్రాణులు వేటిని సుఖంగా సంతోషంగా జీవించేటట్టు లేకుండా ప్రాణులందరికీ హింస కలిగిస్తూ ఉంటాడు. ఇలా కలిగిస్తుంటే దేవతలందరూ బాధపడిపోతారు. అందరూ ఋషులు మహర్షులు అందరూ బాధపడిపోతారు. రే ఎవడరా వీడు, లోకాలన్నింటినీ కూడా నాశనం చేస్తున్నాడు, అల్లకల్లోలం సృష్టించేస్తున్నాడని చెప్పి దేవతలంతా వెళ్ళి బ్రహ్మగారితో తారకాసురుడు లోకాల్ని నాశనం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు తారకాసురుడిని సంహరించడం ఎట్లాగా, తారకాసురుడి వరాన్ని తొలగించి తారకాసురుడిని సంహరించడం ఎట్లాగా అంటే బ్రహ్మ కూడా ఆలోచించి, అయ్యా ఇది మన చేతుల్లో పని కాదు, ఇది కైలాసవాసుడైనటువంటి పరమేశ్వరుడు ఆ పరరిస్తుంది అని చెప్తారు. ఇప్పుడు దేవతలందరూ ఎవరి దగ్గరికి వెళ్ళాలి అంటే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తారు. వెళ్తే ఆయన ఒక గుహలో కూర్చొని తపస్సు చేస్తూ ఉంటాడు. ఎలా ఉంటాడు స్వామి మహానుభావుడు? శాంతం పద్మాసనస్థం శశిధర ముకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభరితం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతమహం సంకుశం భావభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి అంటారు. కోరుకోండి అంటారు. అప్పుడు దేవతలంతా కూడా వాళ్ళకి జరిగినటువంటి వృత్తాంతాన్ని చెప్తారు. స్వామి, తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఘోరమైనటువంటి తపస్సు చేసి బ్రహ్మ దగ్గర వరాన్ని పొందాడు. ఆ వరం ఏంటి అంటే నీ తేజస్సు ద్వారా కలిగినటువంటి సంతానంతో మాత్రమే తారకాసురుడు సంహరించబడతాడు, అంటే చనిపోతాడు. ఇక వేరే ఎవరు ఆ దగ్ధమైనటువంటి గడ్డిలో నుంచి ఆవిర్భవించాడు కాబట్టి శరవణ భవ అని పేరు పెట్టారు. కాబట్టి మొట్టమొదటిగా స్వామివారు పుట్టగానే వచ్చినటువంటి మూడు పేర్లు ఏంటి? శరవణ భవ, కార్తికేయ, షణ్ముఖుడు. ఈ మూడు పేర్లతో ఉండేటటువంటి స్వామి. ఇంకా ఇంకా ఆయన చరిత్రను గురించి మనం చెప్పుకుందాం. ఈ కార్యక్రమం ముందుకు వెళ్తూ ఇప్పుడు పరంపర అభివృద్ధి ద్వారా ధర్మ ప్రజా సిద్ధ్యర్థ పార్వతీపతయే హర హర మహాదేవ.
రక్షాబంధన ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత శుభఫలావాప్తి సిద్ధిరస్తు. ఇప్పుడు స్వామివారికి పరమ పవిత్రమైనటువంటి బోలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి హర నమః పార్వతీ. తస్మై దేవాధిబ్రువంత అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత శుభఫలావాప్తి సిద్ధిరస్తు.